మాఘ పురాణం 29వ అధ్యాయం. మాఘమాసమందు ఏకాదశి వ్రతమహత్యము, క్షీరసాగర మదనము కథ ఏమిటో వివరంగా తెలుసుకుందాం. మాఘమాసమందు నదీ స్నానం చేసి మాఘమాస వ్రతాన్ని ఆచరించిన వారికి అశ్వమేధ యాగం చేసిన ఫలం కలుగును. అట్లే ఈ మాఘమాస ఏకాదశి వ్రతం చేసి ఉపవాసం ఉన్న వారులు వైకుంఠ ప్రాప్తిని నొందగలరు. మాఘమాసమందు ఏకాదశి వ్రతమునరించి సత్ఫలితము పొందిన దేవత కథలు ఏమిటో వివరంగా తెలుసుకుందాం. పూర్వకాలమందు దేవతలు రాక్షసులు క్షీరసాగరమును మదించి అమృతమును గ్రోలవలెనని అభిప్రాయమునకు వచ్చిరి. మందర పర్వతమును కవ్వముగాను వాసుకి అను సర్పమును తాడుగాను చేసుకొని క్షీరసాగరాన్ని మదించసాగారు. తలవైపు రాక్షసులు, తోకవైపు దేవతలు ఉండి మదించుచుండగా మొదట లక్ష్మీదేవి పుట్టినది. విష్ణుమూర్తి లక్ష్మీదేవిని భార్యగా స్వీకరించాడు. పిమ్మట ఉచ్చైశ్రవము అనే గుర్రము, కామధేనువు, కల్పవృక్షము, ఐరావతము ఉద్భవించాయి. వాటిని విష్ణుమూర్తి ఆదేశంపై దేవేంద్రుడు భద్రపరిచాడు. మరలా పాల సముద్రమును మదించగా లోకభీకరమైన ఘన తేజస్తో నొప్పారు. అగ్నితుల్యమైన ఆలాహలం పుట్టింది. ఆ ఆలాహల విషజ్వాలలకు సమస్త లోకములు నాశనమవ్వసాగాయి. దేవతలు రాక్షసులు భయపడిపోసాగారు. సర్వులు సర్వేశ్వరుని శరణు చొచ్చారు. బోలాశంకరుడగు సాంబశివుడు వారిని కరుణించి వెంటనే ఆ కాలకూట విషాన్ని తన కంఠమునందు బంధించాడు. కాలకూట విషమును పానం చేసినందువలనే శివుని కంఠము నీలంగా మారింది. అప్పటి నుంచి నీలకంఠేశ్వరుడని నామము శివునికి మరొకటి వచ్చింది. అందుకే శివునికి ఆనాటి నుండి నీలకంఠేశ్వరుడుగా పేరు వచ్చింది. మరలా దేవతలు దానవులు అమృతం కోసం పాలసముద్రాన్ని మదించగా అమృతం పుట్టింది. ఆ అమృతం కోసం వారిరువురు తగులాడుకొనసాగిరి. అంతట శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి యొక్క అంశతో మాయామోహిని అవతారమెత్తి వారి తగువును పరిష్కరింపదల్చాడు. మాయామోహిని అందచందాలలో మేటి. ఆమె అందమునకు సరితూగు స్త్రీలు ఎవ్వరు లేరు. జగన్మోహిని అయిన ఆమె అతిలోక సౌందర్యవతి. తన మాయామోహన రూపంతో అందరినీ ఆకర్షించగల అద్భుత సౌందర్య రాశి. ఆమె వారి ఇరువురి మధ్యకు వచ్చి అమృతాన్ని ఇరువురికి సమానంగా పంచెదన్. ఎందుకీ తగులాట? మీరందరూ ఒక వరుస క్రమంలో నిలబడితే అందరికీ అమృతాన్ని పంచుతాను, మీకు ఇష్టమేనా అంది. అప్పుడు దేవతలు దానవులు ఇద్దరు అంగీకరించారు. ఆమె అద్భుత సౌందర్యానికి పరవశించి రాక్షసులు కూడా మారు మాట్లాడకుండా దేవతలందరూ ఒక వరుసలో, రాక్షసులందరూ మరొక వరుసలో నిలబడిరి. జగన్మోహిని రెండు భాండములు తీసుకొని ఒక భాండమునందు సురను, మరొక దాని యందు అమృతమును నింపి నర్తిస్తూ ముర్పిస్తూ మైమర్పిస్తూ తన వయ్యారపు నడకలతో చిరునవ్వులు చిందిస్తూ రాక్షసులను ఊరిస్తూ వారికి తెలియకుండా సురను రాక్షసులకి, అమృతమును దేవతలకు పొయ్యసాగింది.
మందభాగ్యులైన రాక్షసులు ఇదేమి గమనించకుండా ఆమె అద్భుత సౌందర్యమునకు మురిసిపోతూ పరవశింపసాగిరి. ఈ విధంగా రాక్షసులని తన వలపు వయ్యారాలతో ఊరిస్తూ సురను మాత్రమే పోస్తుంది. ఈ కనికట్టును గమనించిన రాహుకేతులు మాయాదేవతగా మారి దేవతల పంక్తిలో కూర్చుని అమృతాన్ని పానం చేశారు. రాహుకేతులు చేసిన ఆగడాన్ని కనిపెట్టిన జగన్మోహిని కోపించి తన చక్రాయుధంతో తలను నరికివేసింది. ఈ మోసమునకు రాక్షసులు దేవతలు గొడవ పడిరి. శ్రీ మహావిష్ణువు మిగిలిన అమృతాన్ని దేవేంద్రుడికిచ్చి త్రిమూర్తులు అదృశ్యమయ్యారు. దేవేంద్రుడు అమృత భాండాన్ని భద్రపరచుచుండగా రెండు చుక్కలు విధివశాత్తు నేలరాలాయి. అవి పడిన చోటే రెండు దివ్యమైన మొక్కలు పెరిగాయి. అవే పారిజాత తులసి మొక్కలు. సత్రాజిత్తు అనే మహారాజు వాటికి నీరు పోసి పెంచసాగాడు. ఇక కొంతకాలమునకు పారిజాత వృక్షము పుష్పించి అద్భుతమైన సువాసనను వెదజల్లసాగింది. ఒకనాడు దేవేంద్రుడు అటువైపుగా వెళుతూ పారిజాత పుష్ప వాసనకు పరవశించి ఒక పువ్వును కోసుకొని తన భార్య అయిన శచీదేవికి ఇచ్చాడు. మిగిలిన వారు కోరగా మరలా వచ్చి రహస్యంగా పువ్వులను కోయదలిచి తోటలో ప్రవేశించాడు. అంతకుముందు తన తోటలో పువ్వులు ఎవరో అపహరిస్తున్నారన్న అనుమానం వచ్చిన సత్రాజిత్తు ఒక ఉపాయాన్ని ఆలోచించి శ్రీ మహావిష్ణుకి పూజ చేసిన మంత్రించిన అక్షంతలను పువ్వులను వనమంతా చల్లాడు. దేవేంద్రుడు పారిజాత పువ్వును త్రుంచుచుండగా అక్షంతుల ప్రభావము వలన విష్ణుమాయ వలన మూర్ఛపోయాడు. ఈ వార్త తెలిసిన దేవతలందరూ నారదుని బ్రతిమాలడగా నారదుడు కృష్ణుని వద్దకు పోయి విషయాన్ని వివరించాడు. అంతకృష్ణుడు తన మామగారైన సత్రాజిత్తుని వద్దకు బయలుదేరాడు. సత్రాజిత్తు మిక్కిలి భగవద్భక్తి పారాయణుడగుటచే అమోఘమైన శక్తిచే అలరారు సాగాడు. భగవంతుడైన శ్రీకృష్ణుడు అతనికి శ్రీ మహావిష్ణు రూపమున కనిపించి అతనికి వరప్రసాదమునరించిన అమృతతుల్యమగు పారిజాత వృక్షాన్ని దానికి అర్హుడుగా దేవేంద్రునికి ఇప్పించెను. ఇక అట్లే తులసిని తన సన్నిధిలో ఉండమని చెప్పగా ఆనాటి నుండి తులసి శ్రీ మహావిష్ణువు సాన్నిధ్యంలో ఆయనతో సమానమైన పూజలు అందుకొనసాగింది. అందుచే తులసిని పూజించినచో సకల సౌభాగ్యాలు సిద్ధించును. ఇలా సూత మహర్షి శౌనికాది మునులతో చెప్పాడు. వశిష్ఠుల వారు దిలీపునికి తెలియజేసి ఇంకనూ మాఘమాసము యొక్క గొప్పతనాన్ని మరలా ఒకసారి వివరించాడు. మీరు తలపెట్టిన పుష్కర యజ్ఞం కూడా పూర్తి కావచ్చింది. కావున సర్వులు మాఘమాస వ్రతాన్ని, నది స్నానాన్ని వ్రతనిష్టలతో చేసి శ్రీహరి కృపకు పాత్రులు కండి అంటూ మరలా ఒకసారి ఇలా చెప్పాడు. మాఘమాసంలో సూర్యుడు మకర రాశి యందు ఉండగా సూర్యోదయమైన తర్వాత నదిలో స్నానం చేయాలి, ఆదిత్యుని పూజించాలి, అర్ఘ్య ప్రదానములను అర్పించాలి.
ధూపదీప నైవేద్యాలను అర్పించాలి. విష్ణు ఆలయమును కానీ శివాలయమును కానీ దర్శించాలి. శ్రీమన్నారాయణుని పూజించాలి. మాఘమాసం 30 రోజులు తప్పక మిక్కిలి భక్తి శ్రద్ధలతో ఏకాగ్రతతో చిత్తశుద్ధితో శ్రీ మహావిష్ణుని మనసారా ఎవరు పూజిస్తారో వారికి సకల ఐశ్వర్యములు కలుగుతాయని, పుత్ర పౌత్రాభివృద్ధి కలుగుతుందని, వైకుంఠ ప్రాప్తిని అంత్యకాలమున పొందుతారని చెబుతాడు. అదియును కాక జన్మజాతక దోషాలు, నక్షత్ర దోషాలు, పూర్వజన్మ కర్మములు తెలిసి కానీ తెలియక కానీ చేసిన సమస్త పాపకర్మములన్నీ నశించి సుఖంగా ఇహమందు పరమందు ఉంటారని ఋషి సూత మహాముని ఇలా అధ్యాయాన్ని ముగించాడు. శివార్పణం.